అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ బుల్లెట్ భాస్కర్. మన ఉత్తరాంధ్ర విశేషాలు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం అందరూ TURPU TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆ, వాచ్ చేయండి. ముఖ్యంగా మన TURPU TV ప్రేక్షకులందరికీ కూడా నూతన ఆ, సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు అందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So please don't forget subscribe Turpu T V channel and like చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి.
కేరళలో పర్యటిస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ బుధవారం ఉదయం గురువాయూరు టెంపుల్ను సందర్శించారు. శ్రీకృష్ణుని దర్శించుకున్న తర్వాత ఆలయ ప్రాంగణంలో జరిగిన కేరళ నటుడు సురేష్ గోపి కుమార్తె వివాహానికి హాజరయ్యారు. స్వయంగా పూల దండలు అందించి వధూవరులను ఆశీర్వదించారు. ఈ వివాహానికి సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. సినీ ప్రముఖుల్లో మమ్ముట్టి, మోహన్ లాల్, దిలీప్, జైరామ్, ఖుష్బు, డైరెక్టర్ షాజీ కైలాష్ తదితరులున్నారు. అదే సమయంలో గురువాయూరు ఆలయంలో ఒక్కటైన మరో ముప్పై జంటలను కూడా ప్రధాని మోడీ ఆశీర్వదించారు. ప్రధాని మోడీ వస్తున్నారని తెలిసి గురువాయూరు టెంపుల్ కు జనం పోటెత్తారు. పెద్ద సంఖ్యలో వచ్చిన జనాలను నియంత్రించేందుకు పోలీసులు శ్రమించాల్సి వచ్చింది. స్వామివారిని దర్శించుకున్న మోదీ నూతన వధూవరులను ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్లిపోయారు.
TURPU TV ప్రేక్షకులకి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు అన్ని విషయాల్లో విజయాలు కలగాలి. ఆ భగవంతుడు మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ చిత్రం Srini. Please subscribe, like, share Turpu T V.